సార్, ఇంతకు ముందు చూసుకుంటే మొత్తం ఎక్కువ హిందువులే మొత్తం ఉండేవారు. బట్ ఇప్పుడు రాను రాను ఏంటంటే వేరే మతాలు కూడా బాగా హైలైట్ అయిపోతున్నాయి. ఎందుకు అసలు మన హిందువులు కూడా అలా అంత ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి వేరే మతంలోకి ఎందుకు మారిపోతున్నారంటారు?
అసలు మతము అంటే ఏంది?
ఉమ్.
ముందు మతం అంటే ఏమో మాట్లాడదాం. హిందూ మతము, ఇంకొక మతం ఇంకొక మతం పేర్లు అవసరం లేదు, అర్థమైతే చాలు.
ఉమ్.
మతము అంటే అభిప్రాయము అంతే.
ఓకే.
ఒక వ్యక్తి ఏదో లోకంలో అలా ఉంటూ పరాధీనంగా ఉంటే ఇక్కడ మన మతంలో లేడు అంటారు.
ఉమ్.
అంటే మనం ఇక్కడ మాట్లాడుకుంటే మన యొక్క విషయాలు అతను ఆలోచించడం లేదని, వేరే మతంలో ఉన్నాడని, అంటే వేరే ఆలోచనలో ఉన్నాడు, వేరే అభిప్రాయంతో ఉన్నాడని.
ఓకే. ఉమ్.
అంటే పలు రకాల మతాలు ఉంటే వాళ్ళ అభిప్రాయాలు అవి. మతం అంటే ఒక అభిప్రాయము.
ఉమ్.
మేము ఈ విధమైన అభిప్రాయాలతో మేము దేవుణ్ణి నమ్ముతాము, మేము ఈ విధమైన అభిప్రాయాలతో మేము కలిసి బతుకుతాము.
ఉమ్.
ఆ అభిప్రాయాలు నచ్చిన వాళ్ళు వేరే మతంలో ఉంటే ఆ మా అభిప్రాయాలు ఈ అభిప్రాయం కన్నా ఈ మతంలో కన్నా అక్కడ ఉన్నటువంటి అభిప్రాయము విషయ పరిజ్ఞానం బాగుంది, మనం దాన్ని అనుసరించుకుందామని వెళ్ళడమే.
ఉమ్. ఓకే.
అదే మత మార్పిడి అంటారు. నువ్వు మా మతంలోకి వచ్చేయి, మా మత గ్రంథాలు బాగున్నాయి, ఇవి మీ మతంలో ఉన్నదానికన్నా సులభంగా ఉన్నాయి, ఇక్కడ మనకు భగవంతుడు ఆ మతంలో ఉన్న దేవుడు కన్నా ఈ మతంలో ఉన్న దేవుడు వేగంగా మనకు అన్నీ ఇస్తాడు.
ఉమ్.
ఇవి అభిప్రాయాలు. ఈ అభిప్రాయాలు అభిప్రాయాన్ని మార్చుకోవడం అంతే.
ఓకే. అసలు కరెక్టేనంటారా అలా?
వాళ్ళకి అది కరెక్ట్, మార్చుకున్న వాళ్ళకి అది కరెక్ట్ అనుకుంటే వాళ్ళు వెళ్తారు.
ఉమ్.
మనము ఇలా ఆరోగ్యకరంగా మనం చర్చించగలమే కానీ విమర్శించలేము. విమర్శించే అధికారం లేదు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతకమనేది చెప్తుంది.
ఉమ్. అవును.
కాబట్టి వాళ్ళకి అది నచ్చింది వాళ్ళు వెళ్తున్నారు.
ఉమ్. అంటే ప్రీవియస్ ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం, ఈ లైఫ్ స్టైల్ మన సాంప్ర సాంప్రదాయాలన్నీ తగ్గిపోతున్నాయి ఎందుకని. అంటే ఇప్పుడు ఈ అభిప్రాయాల వల్ల, వాళ్ళ ఇష్టాల వల్ల కంప్లీట్ కల్చర్ మారిపోతుంది కదా సార్. అంటే ఇప్పుడు కొన్ని మతాల వాళ్ళు బొట్టు పెట్టుకోకూడదు, ఈ ఈ కలర్ దుస్తులే ఎక్కువ వాడాలి, లైక్ అలా అలాంటివి ఉంటాయి. మరి దానివల్ల కూడా మన సాంప్రదాయం అనేది తగ్గిపోతుంది.
మన సాంప్రదాయము తగ్గిపోతుందంటే మన సాంప్రదాయం తగ్గదు, అటనే పెరగదు.
ఉమ్. ఉమ్.
మనది ధర్మ, మన ధర్మో రక్షిత రక్షిత, ధర్మ పరిరక్షణ మతం మనది.
ఉమ్.
మన ధర్మయుక్తంగా ఉంటుంది. ధర్మాన్ని ఎవరు పెంచలేరు, తగ్గించలేరు. అది సమస్థితిలోనే ఉంటుంది, అది చలించదు.
ఉమ్.
నేను పెరిగానా తగ్గానా ఆలోచించదు.
ఉమ్.
కాబట్టి మన మతం అంటే ఏమి, మన హిందూ మతం అనుకుందాం. మన హిందూ మతం మనం ఉచ్చరించుకోవచ్చు.
ఉమ్.
అన్య మతాల పేరైతే నేను ఇష్టపడడం లేదు.
ఓకే.
హిందూ మతం అనేది ఒక, ఈ మతంలో పుట్టడం ఒక అదృష్టం. ఈ అదృష్టాన్ని కోల్పోవడమే ఇంకొక మతంలోకి వెళ్ళడం.
ఉమ్. ఉమ్.
మీ అమ్మగారిని మీరు మారుస్తారా?
లేదు.
లేదు, ఈమె మా అమ్మ కాదు అని మారుస్తారా? తల్లిని ఎవ్వరు మార్చరు.
లేదు. ఉమ్.
అంతకన్నా ఘోరం ఇంకొక మతంలోకి వెళ్ళడం. ఇది మాత్రం పక్కా చెప్పగలను.
ఓకే. ఉమ్.
కన్న తల్లిని మార్చిన దానికన్నా ఘోరం.
ఉమ్.
వంద జన్మలు వెనక్కి వెళ్ళినట్టే ఈ హిందూ మతాన్ని వదిలి వెళితే.
ఉమ్.
అది మాత్రం చెప్పగలను. కాబట్టి మనము భగవంతుడు ఏ మతంలో మనకు జన్మనిచ్చాడు అది మనకు కరెక్ట్ అనే మనం ఆ మతంలోకి వచ్చాం కాబట్టి ఆ మతంతోనే ఈ జీవితం కోల్ పూర్తి చేయడం ధర్మం.
అంటే ఎందుకు అంత అలా అట్రాక్ట్ అవుతున్నారు అనేది కారణాలు ఏమన్నా చెప్పగలరా సార్? వేరే మతాలు
అంటే ఈ మతంలో ఉన్నటువంటి సంస్కృతి, సాంప్రదాయము, కట్టుబాట్లు, విలువలు ఇవి వీళ్ళకు వంట పట్టకపోవడం వలన,
అంటే ఇప్పుడున్న జనరేషన్కి అర్థం కాక తెలియక
అర్థం కాకపోవడమే, వంట పట్టకపోవడమే, సులభ రీతిలో వాళ్ళకేదో అక్కడ వాళ్ళకు బోధపడడమే, అంతకుమించి మనం దాన్ని విమర్శించలేము. కానీ ఇక్కడ ఉండడము మాత్రం అదృష్టమే. అదృష్టాన్ని అనుభవించే అదృష్టం వాళ్ళకి లేనప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు. మీ ఇల్లు ఊడుస్తారు, చెత్త తీసుకొస్తారు, ఎక్కడ పోస్తారు?
డస్ట్బిన్లో.
డస్ట్బిన్లో పోస్తారు. హిందూ మతంలో భగవంతుడు ఊడుస్తూనే ఉంటాడు, చెత్త తీసుకుంటాడు. ఎక్కడ వేస్తారు ఇంకా చెత్తని?
చెప్పండి సార్ మీరు.
చెత్త పోయి డస్ట్బిన్లో పడాలి. ఇక్కడ ఉండలేని వాళ్ళు వెళ్ళి ఎక్కడో డస్ట్బిన్లో పడిపోతారు, వాళ్ళకి నచ్చిన చోట పడి పడిపోతారు.
ఓకే. ఓకే. సింపుల్.
పుట్టేది ఈ మతంలో, ఈ మతంలో ఉండే అర్హత కోల్పోయిన వాళ్ళు, ఈ మతం అంటే ఇష్టం లేని వాళ్ళు, ద్వేషించే వాళ్ళు ఇంకొక చోట వెళ్ళిపోతారు అంతే. మనం ఆ మతం ఈ మతం చెప్పకూడదు, చెప్పే రైట్స్ మనకు లేవు.
ఓకే.
అంతకుమించి మనం ఇప్పటికే మనం చాలా ఎక్కువ మాట్లాడడం అనిపిస్తుంది కాబట్టి అందుకు నేను టైటిల్స్ నేను చెప్పను.
Okay okay
వాళ్ళ ఇష్టం వచ్చిన చోట వాళ్ళు వెళ్ళారంటే ఇక్కడ అదృష్టాన్ని వాళ్ళు కోల్పోయినారు, చేజేతులో వాళ్ళే వదులుకున్నట్లు.
okay sir, thank you.
ధన్యవాదాలు.